అభివృద్ధి, సంక్షేమం అందించడం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని, సంక్షేమాభివృద్ధి కొనసాగించేందుకు YSRCP అభ్యర్థులందరినీ ఆశీర్వదించాలని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు. మర్రిపాడు మండలం నాగినేనిగుంట, బాటసింగనపల్లిలో ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటికి మహిళలు హారతులిచ్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు వెళ్లిన ఎమ్మెల్యే మేకపాటి జగనన్న సంక్షేమానికి ప్రతి ఒక్కరూ ఓటు వేసి ఆశీర్వదించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉన్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని, అర్హతే ప్రామాణికంగా కులమతాలు, పార్టీలకు అతీతంగా సంక్షేమాన్ని అందించారన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. మే పదమూడున జరిగే పోలింగ్లో అందరూ పాల్గొని ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వెయ్యాలని, ఎంపీగా విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యేగా తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో సమగ్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు శ్రమిస్తున్నారని, రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు, అన్ని నియోజకవర్గాల ప్రజలు అభివృద్ధి చెందేలా కార్యక్రమాలు చేపట్టారన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ఉన్న ఊరిలోనే ప్రజలకు పారదర్శకంగా ప్రభుత్వ సేవలు అందించేలా చేయడంతో పాటుగా గ్రామాల్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేశారన్నారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా లబ్ధిదారుల వద్దకే సంక్షేమ పథకాలను అందించారన్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగేళ్ల పది నెలల కాలంలో సంక్షేమం, అభివృద్ధి అజెండాగా పాలన సాగించారని, మహాత్ముడు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సచివాలయ వ్యవస్థతో సాకారం చేసి దేశానికే ఆదర్శంగా నిలిచారని కొనియాడారు.